ఒక్క నిమిషం ఆగమ్మా.
చెప్పమ్మా.
శుక్రవారం సాయంత్రం నుంచి పాప కనిపించట్లేదండి. పాప కనిపించట్లేదని చెప్పేసి ఫోన్ చేస్తాను.
పేరేంటమ్మా మీ పాప పేరు?
పాప పేరు జాహ్నవి అండి.
ఉమ్.
మేకల జాహ్నవి అండి.
జాహ్నవి. ఆ పాపని అభినవ్ అనే అతను ఇట్లా ఊరు వెళ్ళిపోదాం అని చెప్పేసి తీసుకెళ్ళిపోయాడంట. మాకైతే తెలియదు. పదింటి వరకు మేము ఎదురు చూస్తామనంటే తొమ్మిదిన్నరకి మెసేజ్ పెట్టాడండి.
మేము అసలు జరిగింది ఏంటి చెప్పు మొత్తం.
పెద్ద తిరుపతి వెళ్తున్నాము, మేము సెటిల్ అయిన తర్వాత ఫోన్ చేస్తామని మెసేజ్ పెట్టేసి ఫోన్ ఆఫ్ చేస్తాడండి. ఆఫ్ చేసేసిన తర్వాత త్రీ డేస్ నుంచి ఎస్ఐ గారి దగ్గర వచ్చి కంప్లైంట్ పెట్టాము, మా పాప కనిపించట్లేదు. ఎస్ఐ గారేమో కనుక్కుంటామమ్మా, చేస్తామమ్మా అని అంటానే అంటానే ఉన్నారు. వైజాగ్లోనే తీసుకొస్తాం, పాపను తీసుకొస్తాం అని అన్నారు. తర్వాత ఏం పాప పాపని అభినవ్ అతను తీసుకెళ్ళిపోయాడు.
మీరు కంప్లైంట్ ఏమని పెట్టారు?
తీసుకెళ్ళిపోయడం పెట్టారు.
పళ్ళపాటి సుబ్రహ్మణ్యం కొడుకు అభినవ్ అనే అబ్బాయి పాపను తీసుకెళ్ళిపోయాడు అని కేసు పెట్టాము. అది మాకు న్యాయం జరగాలని చెప్పేసి సీఏ గారి దగ్గరికి వస్తే సీఏ గారు చూస్తున్నామమ్మా, ఎదుగుతున్నామమ్మా అన్నారు. తర్వాత త్రీ డేస్ అయిన తర్వాత మినిస్టర్ గారు ఫోన్ చేసి ఏంటి మీ పాపను ఏం చేస్తారు, ఏం చేద్దాం అనుకున్నారు, పలానా చోట దొరికారు అని అని చెప్తున్నారండి. మాకు న్యాయం చేయండి అని అడిగామండి
అడిగాను న్యాయం చేయాలి.
ఎవరిని అడిగారు?
మంత్రి గారిని.
ఉమ్.
మాకు న్యాయం చేయండి అని, మీరే చేయండి, ఏం చేస్తారో అని చెప్పాం. ఫైవ్ డేస్ అయిపోయింది ఇప్పటికి, ఐదు రోజులు అయిపోయిన తర్వాత మీరు ఇట్లా ఫోన్ చేసి ఇట్లా అంటే మేమేం చెప్తామండి, మీరే న్యాయం చేయండి అని అడిగాము. అది వీళ్ళేమో ఇప్పుడు నేను పెళ్లి చేసుకోము, టూ ఇయర్స్ అయిన తర్వాత మేము సెటిల్ అయిన తర్వాత, మా అబ్బాయి సెటిల్ అయిన తర్వాత పెళ్లి చేస్తాము, మేము ఇప్పుడు పెళ్లి చేయము అని చెప్తున్నారు వీళ్ళు. టూ రెండు సంవత్సరాలు ఎవరింట్లో పెట్టుకుంటాం, మేము ఏం చేసుకుంటాం మా పాపను? ఐదు రోజులు ఆ అబ్బాయితో తిప్పించుకుని తీసుకొచ్చి ఇప్పుడు నేను రెండు సంవత్సరాలు ఏదో పెళ్లి చేసుకుంటానని చెప్తున్నాడు. ఇది న్యాయమేనా?
మీకేం కావాలమ్మా?
మాకు న్యాయం కావాలి.
న్యాయం అంటే ఏంటి?
న్యాయం అంటే ఏంటి?
మా పాపకి మ్యారేజ్ జరగాలి.
ఎవరు
మ్యారేజ్ జరిగిన తర్వాత కూడా చంపేస్తాం అనేసి బెదిరిస్తున్నారు.
ఎవరు బెదిరిస్తున్నారు?
అదేమంటే పళ్ళపాటి సుబ్రహ్మణ్యం.
ఉం. మంత్రి గారికి మరి న్యాయం చేస్తున్నారు.
మీరు ఇప్పుడు మీరు ఇప్పుడు మీరు ఇప్పుడు మంత్రి గారు చెప్పి దగ్గర చెప్పి మీరు పాపతో పెళ్లి చేయించినా కూడా చంపేస్తామని చెప్తున్నారు. చంపించేస్తాం, ఏం చేస్తారు, మీరు ఏం చేస్తారు, మీరేం చేయలేరు అని అంటున్నాడు. ఏంటి మాకు న్యాయం ఎట్లా జరుగుద్ది మీరు చెప్పండి.
ఇప్పుడు ఏమన్నారు పోలీసు వాళ్ళు? ఏమంటున్నారు
పోలీసు వాళ్ళు ముప్పై ఏడు తారీఖు నాడు రండి అండి, మీరు మాట్లాడదాం, ఇద్దరితో మాట్లాడదాం అని అంటున్నారు.
మరి? అప్పుడు దాకా అమ్మాయి అబ్బాయి ఎక్కడ ఉంటారు?
అంతే, ఏం మాట్లాడదు. అప్పుడు దాకా పాపని ఏదో హాస్టల్లో పెడతాం అని అని అంటున్నారు.
అబ్బాయిని?
అబ్బాయిని వాళ్ళ ఇంటికి తీసుకెళ్ళిపోతారు.
ఉం.
బైండ్ ఎవరు చేస్తారు, ఏం చేస్తున్నారు?
ఉం.